వైజయంతి గుండెలు పగిలేలా ఏడుస్తూ వెళ్ళటంతో నా వల్లే అమ్మ ఇంతలా బాధపడుతోంది అని శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వైజయంతి ఇంటి బ్యాక్ సైడ్కి వెళ్ళి ఒక చోట కూర్చొని ఏడుస్తూ అక్కడ కింద కబ్బోర్డ్లో దాచిన సుహాసిని ఫోటోని బయటికి తీస్తుంది. నీ వల్లేనే నాకు ఈ గతి పట్టింది. నా కోడలు నిషి నన్ను ఎన్నేసి మాటలనిందో చూస్తున్నావు కదా, వదిలిపెట్టను. నీ కూతురు శ్రీవల్లిని అసలు ఇంట్లో ఉండనివ్వను. ఇప్పుడు ఏం చేస్తానో చూడు అని వైజయంతి అనుకుంటూ ఉంటుంది. తర్వాత మీనన్ జేడీ చేతిలో ఓడిపోయిన సంఘటనలన్నింటినీ కూడా గుర్తు చేసుకుంటూ అసలు ఎవరి జేడీ, ఎందుకు నాపై ఇలా పగ పెంచుకుంది? మీనన్ అంటే భయంతో వణికిపోయేవారు ఇప్పుడు జేడీ అనే ధైర్యం ఉందని చెప్పి నన్ను అసలు లెక్కే చేయటం లేదు. నా చేతిలో చాలామంది ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళలో రామారావు కూతురా లేకుంటే కేశవ్ కూతురా, భాస్కర్ బంధువా, నేను బాంబు దాడి చేసిన ఆ కుటుంబంలో సభ్యురాలా అని మీనన్ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక్కడ దాత్రి కూడా, ఇప్పటికే నువ్వు నా గురించి ఆలోచిస్తూ ఉంటావు మీనన్, నీ వల్ల బాధపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో నేను కావ్య కూతుర్నని నిజం తెలుసుకున్న మరుక్షణం అదే నీకు చివరి రోజు అవుతుంది అని అనుకుంటూ ఉంటుంది. ఈ భూమి మీద నాకు చివరి రోజని తెలిసినా పర్వాలేదు, నువ్వు ఎవరన్నది తెలుసుకున్న తర్వాతే నేను ప్రాణాలు వదిలేస్తాను జేడి. ఈరోజు ఒక్క కన్సైన్మెంట్ కూడా నేను డెలివరీ దించుకోలేకపోతున్నాను అని తీరుతాను, తెలుసుకొనే తీరుతాను అని దేవా నేను తెలుసుకోగలను కదా ఆ జేడీ ఎవరో అని మీనన్ చెప్తూ ఉంటే తెలుసుకోగలరు బాయ్ అని దేవా చెప్తాడు. ఆ జేడీ ఎవరనుకుంటున్నావు? ప్యాంటు షర్టు వేసుకున్న కాళికా మాత. జేడీని ఆపడం చంపడం చాలా కష్టం. తను పిల్ల కాలువ కాదు సముద్రం. కానీ ఎప్పటికైనా నేను జేడీని ఆపుతా చంపుతా అని మీనన్ చెప్తుంటే నేనైతే నిన్ను భూమిలో కప్పెట్టేస్తాను అని దాత్రి అనుకుంటూ ఉంటుంది. చంపుతా, జేడీ ప్రాణాలు నా చేతిలోనే పోతాయి, నేనే చంపుతా అని మీనన్ చెప్తుంటే అసలు నువ్వు ఎప్పటికీ కూడా నన్ను అడ్డుకోలేవు, నన్ను చంపలేవు. నువ్వు ఎవరి ప్రాణాలు తీసావో అర్థమవుతుందా? మా అమ్మ ప్రాణాలు నిన్ను వేటాడి వెంటాడి చంపుతా. మా అమ్మ ప్రాణాలు తీసావు కదా, నిన్నెందుకు వదిలిపెడతాను, చంపే తీరుతాను అని దాత్రి అనుకుంటూ ఉంటుంది. ఈ జగదాత్రి అంటే ఏంటో చూపిస్తా అని దాత్రి అక్కడ ఛాలెంజ్ చేస్తూ ఉంటే గెట్ రెడీ ఉండు, వెళ్ళి చంపుదాం పదా అని మీనన్ వెళ్తూ ఉంటే బాయ్ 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 ఆగు బాయ్ అని దేవా వేడుకుంటూ ఉంటాడు. ఏంటి నీకు భయమేస్తోందా అంటే నేనంటే నీకు భయం లేదా? చూపిస్తా, నేనంటే ఏంటో చూపిస్తా అని మీనన్ వాగుతూ ఉంటాడు. తర్వాత వనజ ఇంకొక వ్యక్తి ఇద్దరూ కూడా కారు దిగి ఇదే ఇండ్లు అంటూ కౌశికి వాళ్ళ ఇంటి లోపలికి వచ్చి వైజయంతి గారు వైజయంతి గారు అని వనజ కేకలు పెడుతూ ఉంటుంది. ఎవరు మీరు అంటూ కౌశికి ప్రశ్నిస్తూ ఉంటే మేము వైజయంతి గారి కోసం వచ్చాను, పిలవండి అని ఆవిడ అంటుంది. ఎవరు నువ్వు, నా కోసం ఎందుకు వచ్చావు అంటూ వైజయంతి అక్కడికి వచ్చి తెగ నటిస్తూ ఉంటే ఈ లోపలే దాత్రి, కేదార్, సుధాకర్, శ్రీవల్లి అందరూ అక్కడికి వస్తారు. ఏంటి వైజయంతి గారు నన్ను గుర్తుపట్టలేదా, నేను వనజని అని చెప్తూ ఉంటే వనజ ఎవరు నువ్వు, అసలు ముందు నా చేతులు వదులుతావా లేదా అని వైజయంతి అంటుంది.
అదేంటండి నన్ను ఎలా మర్చిపోతారు, నేనండి బాగా గుర్తు చేసుకోండి అని ఆవిడ తెగ నటిస్తూ ఉంటుంది. ఓ నువ్వు వనజవా, ఇప్పుడు గుర్తొచ్చింది, 20 సంవత్సరాలు అయిపోయింది కదా అందుకే మర్చిపోయాను అని వైజయంతి అంటే, చెప్పండి నా కూతురు ఎక్కడ ఉందో చెప్పండి, చూపించండి అని ఆవిడ వేడుకుంటూ ఉంటుంది. మీరు ఏ బిడ్డ గురించి అడుగుతున్నారని కౌశికి అంటే, మీ పిన్ని గారికి మొత్తం తెలుసు, చెప్పండి వైజయంతి గారు అని వనజ అంటుంది. ఇదిగో ఈ అమ్మే నీ కూతురు అని వైజయంతి శ్రీవల్లిని చూపిస్తూ ఉంటే, ఎంత ఎదిగిపోయావమ్మా, ఈ అమ్మని క్షమిస్తావు కదా, నీకు చాలా ద్రోహం చేసింది అని వనజ నటిస్తూ శ్రీవల్లి నుదుటున ముద్దు పెడుతుంది. ఈ పాపిని క్షమించు, నువ్వు పుట్టగానే నిన్ను నడి రోడ్డులో వదిలేసి వెళ్ళిపోయాను, నన్ను క్షమిస్తావు కదా, తప్పు తెలుసుకొని తిరిగి వచ్చాను, క్షమిస్తావు కదా అని శ్రీవల్లి ముఖాన్ని చేతులతో పట్టుకొని వేడుకుంటూ ఉంటుంది. శ్రీవల్లి ఆవిడ చేతుల్ని విసిరి కొట్టేస్తుంది. ఎక్స్క్యూజ్ మీ, ఏం మాట్లాడుతున్నారు, శ్రీవల్లి కన్న తల్లి మీరా అని కౌశికి నిలదీస్తూ ఉంటుంది. అవునమ్మా, పెళ్లి కాకముందే నేను ఒక బిడ్డకి జన్మనిచ్చాను, నేను అందుకే వదిలేసి వెళ్ళిపోయాను, ఇప్పుడు తప్పు తెలుసుకొని నేను శ్రీవల్లి కోసం తిరిగి వచ్చాను అని ఆవిడ చెప్తుంటే, అంటే శ్రీవల్లి కన్న తల్లి మీరేనని చెప్తున్నారా అని దాత్రి అంటుంది. అవునమ్మా, అందుకు సాక్ష్యం ఈ వైజయంతి గారే. ఊరి చివర డెలివరీ అయ్యి నేను ఎటు పోవాలో తెలియని పరిస్థితుల్లో ఏడుస్తూ గొడ్ల చావిడిలో ఉంటే సమయానికి ఈ వైజయంతి గారే వచ్చి నా బాధని అర్థం చేసుకుని దేవతలా నన్ను కాపాడారు, నా బిడ్డని తీసుకుని వెళ్ళారు అని వనజ ఏడుస్తూ చెప్తుంది. వైజయంతి ఆవిడ చెప్తున్నది నిజమా అని సుధాకర్ అడగటంతో, అవును, ఈ వనజ కూతురే ఈ శ్రీవల్లి. ఈ నిజం మీకు చెప్పాలంటే సాక్ష్యం కావాలి కదా, ఈ వనజ ఎక్కడ ఉందో నాకు తెలీదు, అందుకే నేను మీకు నిజం చెప్పలేకపోయాను. ఏదో నా అదృష్టం బాగుండి ఈరోజు ఉదయాన్నే ఈ వనజ అనాథాశ్రమానికి వెళ్ళి శ్రీవల్లి గురించి ఎంక్వైరీ చేసిందంట. వాళ్ళు నా వివరాలు ఇస్తే నాకు ఫోన్ చేసింది, నేనే ఇంటికి రమ్మని చెప్పాను. ఈ శ్రీవల్లి ఈ వనజ కూతురే అని వైజయంతి అంటే, కాదు నాకు నమ్మబుద్ధి కావట్లేదు అని శ్రీవల్లి అంటుంది. ఏ ఎందుకు నమ్మబుద్ధి కావట్లేదు, నేను చెప్తున్నాను కదా అని వైజయంతి అంటే, మరి ఈవిడ మా అమ్మ అయితే నా దగ్గర ఉన్న ఫోటో వేరే కదా, గురువుగారు నాకు వేరే వాళ్ళ ఫోటో ఇచ్చారు అని శ్రీవల్లి అంటే, అంటే ఈవిడ ఫోటో కదా నీ దగ్గర ఉండింది అని దాత్రి అంటుంది. కాదు ఆ ఫోటో కాదు అని శ్రీవల్లి చెప్తుంటే, లేదు ఈవిడ ఫోటోనే నీ దగ్గర ఉండింది అని వైజయంతి అంటుంది. కాదు గురువుగారు ఇచ్చిన ఫోటో ఈవిడ ఒకరు కానే కాదు అని శ్రీవల్లి తేల్చి చెప్పేస్తుంది. నా ఫోటోకి బదులు వాళ్ళు తప్పుగా పొరపాటున వేరేది ఇచ్చి ఉంటారు, నేనే నీ అమ్మని అని వనజ అంటే, అవునమ్మా ఆవిడ చెప్తున్నదే కరెక్టు, చాలా ఫోటోలు ఉంటాయి కదా, పొరపాటున నీకు వేరే వాళ్ళ ఫోటో ఇచ్చి ఉంటారు. ఏంటమ్మా అలా చూస్తున్నావు, నేను ఎవరో అని చూస్తున్నావా, నేను నీ మేనమామనమ్మ, వచ్చేయమ్మా వెళ్దాం అని వనజతో వచ్చిన వ్యక్తి చెప్తూ ఉంటాడు. అప్పుడు కేదార్, మీరు కాస్త ఆగుతారా, శ్రీవల్లి గురువుగారు ఇచ్చిన ఫోటో నీ దగ్గర ఉందా అని అడగటంతో బ్యాగులో ఉందన్నయ్యా అని శ్రీవల్లి చెప్తుంది. వెళ్ళి తీసుకురా అనడంతో శ్రీవల్లి పరుగులు పెట్టి బ్యాగు పట్టుకు వస్తుంది.
ఫోటో తీసి కేదార్ చేతిలో పెట్టడంతో కేదార్ చాలా షాకింగ్గా చూస్తూ దాత్రి చేతికి ఇస్తారు. ఇక దాత్రి కేదార్ ఆ ఫోటో చూసి ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటే ఇది ఇలా ఇవ్వండి ఫోటో అంటూ వైజయంతి తీసుకొని కౌశికి చేతికి ఇస్తుంది. కౌశికి సుధాకర్ కూడా చూస్తూ ఉంటారు. వైజయంతి మాత్రం నవ్వుకుంటూ ఉంటుంది. అక్కడ సుహాసిని ఫోటో కాకుండా వనజ ఫోటోనే ఉండి ఉంటుంది. ఇంత ప్లాన్ చేసిందని నేను ఆ ఫోటోని మార్చినా ఏంటి శ్రీవల్లి అని వైజయంతి మనసులో చాలా సంతోషపడుతూ ఉంటుంది. ప్లాన్ ప్రకారం శ్రీవల్లి బ్యాగ్లో ఉన్న సుహాసిని ఫోటోని కూడా తీసేసి ఈ వనజ ఫోటోని పెట్టి ఉంటుంది. ఇదిగో అమ్మి శ్రీవల్లి ఫోటో చూడు అని వైజయంతి ఇవ్వటంతో శ్రీవల్లి చాలా షాకింగ్గా వనజ ఫోటోని చూస్తూ ఉంటుంది. ఏమైంది శ్రీవల్లి అని కౌశికి అడగటంతో అక్క గురువుగారు నాకు ఇచ్చిన ఫోటో ఇది కాదక్క, ఇది ఈవిడ ఫోటోనే, ఈవిడ ఫోటో కాదు నాకు ఇచ్చిందని శ్రీవల్లి చెప్తుంటే అవునా అని దాత్రి చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది. చూడమ్మి శ్రీవల్లి, గురువుగారు నీకు ఫోటో ఇచ్చినప్పుడు అమ్మ అమ్మ నువ్వేనా మా అమ్మ అంటూ నువ్వు కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని సరిగ్గా చూసి ఉండవు, అందుకే పొరపడి ఉంటావు అని వైజయంతి అంటే రామ్మ శ్రీవల్లి మన ఊరు వెళ్ళిపోదాం అని వనజ శ్రీవల్లి బ్యాగ్ పట్టుకొని తీసుకువెళ్తూ ఉంటే ఆగండని దాత్రి అడ్డుకుంటుంది. ఎందుకమ్మా అడ్డుకుంటున్నావు అని వనజ అంటే నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగాలని దాత్రి అంటే ఇదొకటి ఎప్పుడు ఏదో ఒకటి ఇలా అడ్డుపుల్ల వేస్తూనే ఉంటుంది, ఇప్పుడు ఇది దొరికిపోతుందా ఏంటి అని వైజయంతి అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటో అడుగమ్మా అని వనజ అనడంతో తినని మీరు ఎన్ని సంవత్సరాల క్రితం కన్నారు అని అడగటంతో 20 సంవత్సరాలు అని వనజ అంటుంది. ఏ సంవత్సరమో చెప్పండి అని దాత్రి అంటుంది. 2004 అని వనజ అంటే అవునవును అదే సంవత్సరం అని వైజయంతి అంటుంది. ఏ ఊర్లో ఏ ప్రాంతంలో మీరు శ్రీవల్లికి జన్మనిచ్చారు అని దాత్రి ప్రశ్నిస్తూ ఉండటంతో ఈ అమ్మాయి ఏంటి పోలీసులా ఇలా ప్రశ్నలు వేస్తుంది, వైజయంతి ఇవన్నీ నాకు చెప్పలేదే, ఇప్పుడు దొరికిపోతే ఎలా అని వనజ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటండి మీరే కదా శ్రీవల్లికి జన్మనిచ్చింది, మరి మీకు గుర్తుంటుంది కదా చెప్పండి అని దాత్రి అంటుంది. చెప్పు వనజ, పక్క ఊర్లో గాంధీ సెంటర్లో నువ్వే కదా శ్రీవల్లికి జన్మనిచ్చావు, అదే చెప్పు అని వైజయంతి అంటుంది. చాలా సంవత్సరాలు అయింది కదమ్మా, అందుకే మర్చిపోయాను వైజయంతి చెప్పిన చోటే అని వనజ అంటే సరే పుట్టిన తేదీ ఇద్దరు ఒకేసారి చెప్పండి అని దాత్రి అంటుంది. అప్పుడు వైజయంతి జనవరి 19 అని చెప్తే ఇంకొక ఆవిడ ఆ వనజేమో 23 అని తప్పుగా చెప్పేస్తారు. దాంతో దాత్రి చాలా కోపంగా వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది.